నమస్కారం, ట్రూత్ న్యూస్కు స్వాగతం. ప్రతిపక్ష నాయకులు తనపై చేస్తున్న ఆరోపణలు రుజువు చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని పెందుర్తి మండలం పెదగాడి సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసుబోయిన లావణ్య త్రినాథ్ సవాల్ విసిరారు. పెదగాడి గ్రామంలో సర్వే నంబర్ డెబ్బైలో గల చెరువును కబ్జా చేసేందుకు త్రినాథ్ ప్రయత్నిస్తున్నాడంటూ ఆ గ్రామానికి చెందిన రమేష్ తదితర యువకులు ఆరోపించిన సంగతి తెలిసిందే. దీనిపై బుధవారం సర్పంచ్ లావణ్య త్రినాథ్తో పాటు మహిళలు, గ్రామ పెద్దలు తీవ్రంగా స్పందించారు. గ్రామ కోనేరు శివాలయం నిర్మాణానికి గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేస్తుంటే వారవలేని ప్రతిపక్ష నాయకులు ఫిర్యాదులు చేసి ఊరు పరువును పాడు చేస్తున్నారని విమర్శించారు. నిజానికి వారే అనేక అక్రమాలకు పాల్పడ్డారని, దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేశారు.
విలేజ్కి చెందిన గ్రామ సర్పంచ్ అయిన కేశవాని లావణ్య త్రినా భర్త గారిని త్రినాథ నా పేరు. అయితే ఏమి లేదండి, ఇప్పుడు వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే, ఇప్పుడు మంచిగా ఇక్కడ గుడి కడదామని ఏమొచ్చి శివాలయం కడదామని ఇక్కడ శంకుస్థాపన చేసాము. అంటే గుడులు అనేది గుడి అని బడామని ఇలాగా మనం అన్ని విధాలుగా వెల్ఫేర్ సెంటరు, సచివాలయం, రైతు భరోసా, ఇవన్నీ గ్రంథాలయం, డిజిటల్ గ్రంథాలయం, ఇవంతా గ్రామం డెవలప్ చేస్తున్నాం. ఈ రోడ్లు అనగా కాలువలు అనగా ఇలాగే అన్నీ కట్టుకొస్తాను. కట్టుకొస్తే ఓర్వలేక మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు, నీటిపిల్లి రమేష్, అమర్పిని శ్రీను, వీళ్ళందరూ కొంత కొంత వ్యక్తులు అంటే అదొకటి, దాని మీద కూడా కొంత క్యాస్ట్ ఫీలింగ్, ఆ క్యాస్ట్ ఫీలింగ్ మీద కూడా వీడు ఏతోడు ఎందుకు ఇలా చెయ్యడం అనే ఒక ఆరోపణలతోటి ఈ విధంగా మమ్మల్ని ఏమొచ్చి ఈ రెండు వందల ఇల్లులు ఇస్తే ఇచ్చిన ఇల్లులకి కూడా ఇవ్వనివ్వకంటనా ఎన్నో కంప్లైంట్లు ఇస్తారు. అయినా సరే మాకు జొత్తాడులో ఇచ్చారు. ఆ జొత్తాడులోను ఆ జొత్తాడ విలేజ్లో ఇచ్చినవి అవి కొంతమంది అయిపోయినాయి. కొన్ని కొన్ని విధాలుగా ఏమొచ్చి ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళకి నూట ఇరవై మందికి ఇవ్వాలి. ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎల్పిసిలు నైంటీ డేస్లోను ఇప్పుడు మొన్న అప్లై చేసాం. అప్లై చేస్తే ఆ ఇల్లులు ఇద్దామని అప్లై చేసామని ఉద్దేశం మీద ఏంటంటే ఇక్కడ చెరువులో ఇచ్చేస్తాను అని ఇంకా ఆరోపణ చేసి ఇప్పుడు నిన్న ప్రెస్ ఒక బంజరు భూమి ఉన్నదని నిరూపించమని నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను నా పేరు మీద. ఎక్కడైనా నేను సవాల్, నేను దేనికైనా తప్పుడు కేసులు.
తప్పుడు కేసులు పెడితే ఎలా నిరూపిస్తున్నారండి? మళ్ళీని మళ్ళీ వాళ్ళు పెడుతున్నారు.
ఇప్పుడు ఇంకోటి తెలుసండి, వాళ్ళకి ఏంటంటే ఆరోపణ ఏంటంటే కావాలని ఈ ఈ డెవలప్మెంట్ చేసిన దాన్ని ఓర్వలేక ఒక బిల్డింగ్కి ప్లాన్ ఇస్తే ప్లాన్ మీద కంప్లైంట్, ఒక రోడ్డు అయితే రోడ్డు మీద కంప్లైంట్, ఒక ఇంటి పన్ను రసీదు అయితే రసీదు మీద కంప్లైంట్, టోటల్గా ఏది పడితే అది కంప్లైంట్. ప్లాన్ లేకుండా ఉండను, గుళ్ళు కడితే గుళ్ళ మీద కంప్లైంట్లు. ఇప్పుడు ఇక్కడ గుడి నిర్మాణంకి ఏమో శివాలయం పబ్లిక్ ప్రాపర్టీ, శివాలయం నా పంచాయతీ పబ్లిక్ ప్రాపర్టీ ప్రాపర్టీ కాబట్టి గుడి నిర్మాణంకి పంచాయతీ తీర్మానం పెట్టి పెట్టుకున్నాం. పెట్టుకుంటే అతను ఏదో కావాలని చెరువు కబ్జా చేస్తాము, ప్లాట్లు కానీ లెవెల్ చేసి చేసేస్తాను. ఎక్కడ ప్లాట్లకు లెవెల్ చేసాను చూడండి, చెరువు చెరువునాగా ఉంది కానీ నీ తోటలు అన్నీ ఉన్నాయి. కానీ పేదలకు ఇల్లులు ఇచ్చినవి ఇల్లులకి ఏమొచ్చి ఇంకా ఇక్కడ ఏది చెయ్యలేదు. ఇది లెవెల్ చేసి ఏమొచ్చి ఇల్లులు ఏమొచ్చి ఏర్పాటు చేశారని మీకు నేను ప్రెస్ మీటింగ్ పెట్టారు. బంగారం పాలన కట్టారు, కొత్త పాలన కట్టారు, అన్ని దిక్కలు కట్టారు.
వ్యతిరేకత ఎలాగొస్తుందండి? ఇది పబ్లిక్ ప్రాపర్టీ అండి, ఇది అందరికీ సంబంధించిన దేవుడిది. శివాలయం లేదు లేదు కాబట్టి శివాలయం కడదామని నిర్మాణం చేసుకున్నాము. దానికైతే మా పంచాయతీ తీర్మానం ఉందండి.
కాదు, వ్యతిరేకత కావాలని చేసిన వాళ్ళ మీద ఏం చేయగలం?
సరే, అదొకటి. వాళ్ళు వడా ఎప్పుడు గుడి నిర్మాణం చెయ్యాలి,
మీరు కొంచెం వెనకాలండి గురుగారు,
అరుగులైన వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి,
ఆడవాళ్ళు కొంచెం ముందుకు రండి.
అరుగులైన వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి, అరుగులైన వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలి. ఏంటంటే డబ్బీ గర్భంలో తగిలిందని వాళ్ళు ఎంఆర్ఓ నుంచి నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది. అంతే తప్పగానే మేమేమైనా వాళ్ళు ఇవ్వకంటే పట్టాలు ఇచ్చారు కాబట్టి మేము ఇల్లులు కట్టాం, లేకపోతే మేము కట్టాం. అదే ముందు చెప్పిస్తే మాకు ఏది లేదు కదా. వాళ్ళు సర్వే ప్రకారంగా సర్వే చేసే మాకు ఇచ్చారు. ఇప్పుడు ఏమొచ్చి చెరువు గర్భంలోకి వచ్చినాయి అని అంటున్నారు. కాదు, వాళ్ళు ఎల్పిసీలు ఇచ్చారు కదా, మాకు ఆడ ఎవిడెన్స్ ఉంది కదా, పంచాయతీ తీర్మానం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆయన రాజకీయ పలుకుబడితో కట్టుకునేది ఆయన సొంతానికి కాదు కదా, ప్రజలకు ఇచ్చిందే కదా అది.
నా సొంతానికి కాదు కదండి. ఉండండి, రాజకీయ పలుకుబడతా అనడానికి నాకు ఒక ఏం లేదండి. ఇంకా ఇప్పుడు ఆరోపణ ఇంకోటండి, పెదగాడి సర్పంచ్ పేరు మీద ఎక్కడైనా ఒక గజం భూమి బంజరు భూమిలోను ఆక్రమించి కానీ ఏదైనా కట్టి ఏదైనా చేస్తే నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను. అంతే తప్ప కానీ వాళ్ళ కాడ నేను పబ్లిక్లో నిరూపిస్తాను. ఆడు ఎక్కడెక్కడ కబ్జాలు చేశారో అన్నీ. వడా ఏప్రిల్ బిట్లు ప పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వాళ్ళు తొంభై నాలుగులో అమ్మారు. అమ్మిన తర్వాత ఎల్పి నెంబర్ ఏమో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చింది, ఎనిమిది ఎల్పి నెంబరు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే వడా ఏప్రిల్ ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కబ్జా చేశారు. కబ్జా చేసి వాటికి నిరూపించుకోలేక రేపు ఆడి మీద మూడు కేసులు కూడా కట్టారు. రేపో మాపో రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు, ల్యాండ్ గ్రాబింగ్ కడతారు. ఇగో ఇవాళ అక్కడికి వెళ్ళాలా, వెళ్ళవలసింది ఇగో ఇది చూసుకొని అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
మీరు ప్రెస్ పంపించారు ఆ బిల్డింగ్ విషయంలో.
నోటీసులు అండి, నోటీసులు అంటే అక్కడ చెరువు పక్కన ఉన్నాయనే ఉద్దేశం మీద నోటీసులు పంపించారు. వాళ్ళే ఫస్ట్లోనే మాకు ఎల్పిసీలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. దాని మీద నలభై నలభై రెండు సర్వే నెంబర్లోనే పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చారు, ఆ పట్టాలు కూడా ఉన్నాయి మా కాడ. దాన్ని పెట్టి ముందు వాళ్ళు పట్టాలు ఇచ్చిన తర్వాతే హౌసింగ్ నిర్మాణం, హౌసింగ్ వాళ్ళు ఇచ్చారు, స్కీమ్ ఇచ్చేసారు, కరెంట్ మీటర్లు వేస్తారు, అన్నీ వేస్తారు. వేసినా సరే ఇంకా కావాలని ఏంటంటే నాకు పలానా పెదగాడి సర్పంచ్కి పేరు వస్తుంది త్రినాథ్కి, ఆ పేరు ఎందుకు రావాలా, మేము చేయలేని పని అతను చేస్తాడు చేస్తాడు కాబట్టి అతనికి ఏదో రూపంలోనూ చెడ్డ పేరు తేవాలా, ఆరోపణలు పబ్లిక్లో. ప్రాపర్టీ అండి ఇక్కడ మనకు మొత్తం అంత ఉంది. మా కోన ఒడ్డుని పంచాయతీ తీర్మానం చేసామండి. పంచాయతీ ఇప్పుడు కావాలంటే కలెక్టర్ దగ్గర నుంచి కలెక్టర్కి అప్లై చేసి పర్మిషన్ తెచ్చుకుంటామండి.
ఈ నీళ్ళే తాగేవాళ్ళం అండి మేము, ఈ మంచినీళ్ళే తాగేవాళ్ళం.
దానికి తీసుకున్న నిర్ణయం వార్డు నెంబర్లు.
ఇక్కడ కాదు, గ్రామస్తులు అందరూ తీసుకున్న నిర్ణయం ఇదే నీళ్ళు మేము.
సరే, ఇంకోటి ఆగండి ఆగండి.